అమెరికాలో lawrence bishnoi సోదరుడు అన్మోల్ బిష్ణోయ్ అరెస్ట్. బాలీవుడ్ను గడగడలాడించిన under world don Lawrence Bishnoi సోదరుడు అన్మోల్ బిష్ణోయ్ను ఈ నెల పద్దెనిమిదిన అమెరికాలో అరెస్ట్ చేశారు. అన్మోల్ పంజాబీ సింగర్ మూసేవాలా హత్య కేసుతో పాటు సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద జరిగిన కాల్పుల ఘటనలతో సంబంధం ఉన్నట్టు ఆరోపణలున్నాయి. అతనిపై పద్దెనిమిదికి పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. గతంలో ఇతనిపై ఎన్ఐఏ పది లక్షల రివార్డ్ కూడా ప్రకటించింది. అన్మోల్ నకిలీ పాస్పోర్ట్తో భారత్ను విడిచి వెళ్ళినట్టు తెలుస్తుంది. lawrence bishnoi గ్యాంగ్లో ఇతను ప్రధాన అనుచరుడు. అసలు ఎవరి lawrence bishnoi? Lawrence bishnoi పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లా దత్తార్వలి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో జన్మించాడు. అతను బిష్ణోయ్ కులానికి చెందినవాడు. ఇది పంజాబ్, రాజస్థాన్ మరియు హర్యానా ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందిన కులం. బిష్ణోయ్ రెండు వేల పదవ సంవత్సరంలో తన నేర చరిత్రను ప్రారంభించాడు. మొదట చండీగఢ్లో విద్యార్థి సంఘాల ద్వారా నేర సామ్రాజ్యంలోకి అడుగుపెట్టాడు. అతనిపై ఇరవైకి పైగా కేసులు ఉన్నాయి. పలు పంజాబీ సెలబ్రిటీ సింగర్లను సైతం లారెన్స్ గ్యాంగ్ టార్గెట్ చేసింది. తన గ్యాంగ్ అంతర్జాతీయ నేరాలు చేస్తూ పలు హత్యలు, డబ్బు వసూలు చేయడం, బెదిరింపులు మరియు ఇతర అసాంఘిక కార్యకలాపాలు చేసేది. బిష్ణోయ్ గ్యాంగ్లో చాలామంది ప్రొఫెషనల్ షూటర్స్ కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ నటించిన హమ్ సాత్ సాత్ హై అనే మూవీ షూటింగ్ రాజస్థాన్లో జరిగింది. అదే సమయంలో సల్మాన్ తన స్నేహితులతో కలిసి అక్కడి అడవుల్లో సంచరించే ప్రత్యేకమైన బ్లాక్ బక్ అనే జింకలను వేటాడాడు. వీటిని స్థానికంగా కృష్ణ జింకలు అని పిలుస్తారు. ఆ ఘటన బిష్ణోయ్ వర్గాన్ని ఆగ్రహానికి గురిచేసింది. ఆ కృష్ణ జింకలను బిష్ణోయ్ వర్గం తమ కులదైవంగా పూజిస్తుంది. అప్పటి నుంచి సల్మాన్ ఖాన్ క్షమాపణలు చెప్పాలని బిష్ణోయ్ సామాజిక వర్గం పట్టుబడుతుంది. ఈ విషయంలో నటుడు సల్మాన్ ఖాన్ లారెన్స్ బిష్ణోయ్కి టార్గెట్ అయ్యాడు. తమ కులదైవంగా భావించే కృష్ణ జింకను సల్మాన్ ఖాన్ వేటాడిన విషయం బిష్ణోయ్ జీర్ణించుకోలేకపోయాడు. ఈ క్రమంలో సల్మాన్ పై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించాడు. రెండు వేల ఇరవై రెండులో లారెన్స్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ను టార్గెట్గా చేసుకుని అతని ఇంటిపై కాల్పులు జరిపింది. రెండు వేల ఇరవై రెండులో బిష్ణోయ్ గ్యాంగ్పై దర్యాప్తు జరుగుతుండగా అతన్ని అరెస్ట్ చేసే సమయంలో నూట తొంభై ఐదు కోట్ల రూపాయల డ్రగ్స్ స్మగ్లింగ్ కేసు అతని అరెస్టుకు కారణమైంది. అతను ప్రస్తుతం గుజరాత్ సబర్మతి జైల్లో ఉన్నాడు. lawrence bishnoi జైలు నుండి ఓ జర్నలిస్టుకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చిన విషయం దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే లేపింది. తను జైల్లో ఉన్నా కూడా తమ అనుచరులు అన్మోల్ బిష్ణోయ్, గోల్డీ బ్రార్ మరియు రోహిత్ గోదార్తో బయట కార్యకలాపాలు కొనసాగిస్తున్నాడు. ఈ గ్యాంగ్ ఎవరికైనా స్కెచ్ వేశారంటే పక్కా ప్లాన్తో ఎగ్జిక్యూట్ అవ్వాల్సిందే.
అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున మహారాష్ట్ర మాజీ నేత, ఎన్సీపీ నాయకుడు బాబా సిద్దిఖీ హత్యకు గురయ్యారు. అతని హత్యను లారెన్స్ గ్యాంగ్ పక్కా ప్లాన్తో ఎగ్జిక్యూట్ చేసింది. బాబా సిద్దిఖీని చంపడానికి శుభం లాంకర్ అనే బిష్నోయ్ గ్యాంగ్ వ్యక్తి హంతకులకు ఆయుధాలిచ్చాడు. బాబా సిద్దిఖీ ముంబైలోని తన కార్యాలయం నుండి ఇంటికి వెళ్లే సమయంలో ఒక్కసారిగా ముగ్గురు దుండగులు ఆరు రౌండ్లు కాల్పులు జరిపారు. సిద్దిఖీని వెంటనే లీలావతి హాస్పిటల్కి తరలించగా అప్పటికే ఆయన ప్రాణం కోల్పోయారు. ఈ హత్య తామే చేశామని బిష్నోయ్ గ్యాంగ్ బహిరంగంగా ప్రకటించింది. అయితే ఇప్పుడు లారెన్స్ సోదరుడు అన్మోల్ బిష్నోయ్ అరెస్టుకు సంబంధించిన నోటీసులు ముంబై క్రైమ్ బ్రాంచ్ జారీ చేసింది. అంతేకాకుండా అతనిని భారత్కు రప్పించేందుకు ఎక్స్ట్రడిషన్ ప్రాసెస్ను మొదలుపెట్టినట్టు సమాచారం. ఈ వ్యవహారంతో lawrence bishnoi gang తమ అసాంఘిక కార్యకలాపాలను అంతర్జాతీయ స్థాయికి ఎలా విస్తరించిందో కూడా స్పష్టమవుతుంది.